అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఫ్యామిలీ అందరికీ కూడా భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సో చూస్తున్నారు కదా, నువ్వు అండ్ శరణ్ అయితే ముగ్గులకు రంగులు అయితే దిద్దేస్తున్నారు. సో మీకు మేబీ అర్థమైపోయి ఉండొచ్చు మేము బెంగళూరులో లేమని. ఈసారి పండగకైతే మేము ఆంధ్రాకైతే వచ్చామండి. ఇది అత్తయ్య వాళ్ళ ఇల్లు అనమాట. సో నెక్స్ట్ డే భోగి అంటే మంగళవారం ఈవినింగ్ మేము ఇంకా ముగ్గులు వేసుకుంటూ ఉన్నాము. సో Nushika శరణ్ కూడా వచ్చేసి హెల్ప్ చేస్తానంటూ మళ్ళీ పక్కనే వాళ్ళు కూడా ముగ్గులు వేయటం అయితే స్టార్ట్ చేశారు. సరేలే అని చెప్పేసి వాళ్ళకి కాస్త రంగులు ఇచ్చేసి వేసుకోమని చెప్పామన్నమాట. సో ఈ ముగ్గు అయితే నేనే వేశానండి. నాకు ముగ్గులు అంటే గీతలు అవి అంత మంచిగా రావు, ఏదో ట్రై చేశాను. యూజువల్గా ఎవ్రీ టైం ఆడపడి చేస్తుంది, ఈసారి తను లేదనమాట. సో ఏదో నాకు వచ్చిన ముగ్గు నేనైతే మా గుమ్మం ముందు కొంచెం వేసుకున్నాను అనమాట. అండ్ అలాగే Nushika శరణ్ కూడా పక్కన వేసిన ముగ్గు అయితే ఇదనమాట. చూడండి వాళ్ళు కూడా పర్వాలేదు, not bad, బాగానే వేశారు. రంగులన్నీ నూతలు అయితే చక్కగా దిద్దిందనమాట. సో నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి భోగి అండి. సో ఆ రోజు అపార్ట్మెంట్ కిందే చాలా పెద్ద భోగి మంట అయితే వేశారనమాట. సో ఇంకా మేము 5:30కి అలాగా మంట చూడడానికైతే కిందకి వెళ్ళాము. సో నూతల్ని నేను ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మనం పొంగల్కి వచ్చాము, మనం ఇవన్నీ చెయ్యాలని చెప్పేసి దానికి ఏంటంటే నేను ముందుగానే చెప్తూ ఉన్నానండి. సో మావయ్య గారు ఆ ముందు రోజు ఏం చేశారంటే పిడకలు లేవని చెప్పేసి ఆవు పిడకలు కూడా తెచ్చారనమాట. ఇప్పుడు మనకి రెడీమేడ్గా అన్నీ అమ్మేస్తున్నారు కదండి, ఆవు పిడకలు కూడా మనకి షాపుల్లో దొరుకుతున్నాయి కదా. యాక్చువల్గా మా చిన్నప్పుడు అయితేనండి ఇలా మనకి డిసెంబర్లోనే ఎప్పుడు ముగ్గులు స్టార్ట్ అయ్యేవి. అంటే జనవరి పొంగల్ వరకు కూడా ముగ్గులు వేసేవాళ్ళం. సో గొబ్బెమ్మలు చేసేసి ఆవు పేడ తీసుకొచ్చి గొబ్బెమ్మలు చేసేసి ముగ్గులు వేసేసి పువ్వులు పెట్టి ఆ గొబ్బెమ్మల్ని సాయంత్రం పూట పిడకల కింద కొట్టేవాళ్ళం అనమాట. మా అన్నయ్య నేను మా ఇద్దరికి చాలా ఇష్టం అనమాట. పొద్దున్నే మా ఇంటి పక్కనే ఆవులు పాలుకి పెంచేవారు అనమాట ఒక అంకుల్ వాళ్ళు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫ్రెష్గా ఆవు పేడ తెచ్చుకొని ఆ ఆవుని ఆ పేడని పిసుక్కొని మేమే చేతులతో చిరాకు లేకుండా చక్కగా గొబ్బెమ్మలు చేసుకొని వాటి మీద ముగ్గులేసి ఆ గొబ్బెమ్మల్ని ప్రతిరోజు కూడా మర్చిపోకుండా పిడకలు చేసి ఒక పక్కన పెట్టుకొని అది పెద్ద దండలాగా చుట్టి ఆ దండను దాచుకునేవాళ్ళం అండి. అది ప్రతి భోగి రోజు మేము మంటేసుకున్నప్పుడు ఆ దండలు మా అన్నయ్య నేను షేరింగ్ లాగా చేసుకొని ఆ దండల్ని వేసేవాళ్ళం అనమాట. మాకు చిన్నప్పుడు మనకి సంక్రాంతి అంటే అంత ఫ్యాంటసీ ఉండేది. బట్ ఇప్పుడు అది క్రమేణా తగ్గిపోతుంది. బట్ ఇప్పుడిప్పుడు మళ్ళీ చాలామంది ముందుకొచ్చి చాలామంది యువత కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. రకరకాల ప్రోగ్రామ్స్ చేసి రకరకాలుగా ఇవన్నీ ఎంకరేజ్ అయితే చేస్తున్నారనమాట. చాలా బాగుంది. ఈసారి విజయవాడలో ఉండడం వల్ల మేము కూడా ఇవన్నీ కొంచెం చూడడానికి అయితే అయిందనమాట. అండ్ మా అపార్ట్మెంట్లో కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ చాలా పెద్ద భోగిమంట అయితే వేశారు. సో శరణ్ భయపడిపోయాడండి ఆ మంట దగ్గరకి వెళ్ళి ఆ పిడకల్ని అందులో వేయడానికి. బట్ నూతల్లి మాత్రము అది ఎక్కడి నుంచి ఉందో అక్కడి నుంచి డిస్కులు ఇసిరినట్టు ఆ పిడకల్ని అసలు చాలా ఏంటంటారు గురి వేసినట్టు చక్కగా అది ఆ పిడకలను అక్కడి నుంచోనే మంటలోకి వేసేస్తుంది అనమాట. యాక్చువల్గా నుషికాని శరణ్ని చూసినప్పుడు నేను యాక్చువల్గా ఒక రెండు డిఫరెంట్ ప్రపంచాలని ఒక చోట పెంచుతున్నానండి. సో నూకి శరణ్కి చాలా చాలా వ్యత్యాసాలు ఉంటాయి అన్నమాట. బట్ ఇద్దరికి కంపేర్ చేసుకున్నప్పుడు నాకు even though Nushika special child అయినా కూడా దాని దగ్గర ఉన్న ఇంట్రెస్ట్ కానీ, డెడికేషన్ కానీ, స్ట్రెంగ్త్ కానీ, దాని దగ్గర నాకు అంటే ఆటిజం అనేది పక్కన పెట్టేస్తే దాని దగ్గర పట్టుదల నాకు ఎక్కువ కనిపిస్తుంది అనమాట. ఏదైనా పని చేయాలి అనుకుంటే అది అసలు భయపడదు, ముందు భయపడదు, బెసకదు, ఒక దెబ్బ తగిలితే దడవదనమాట, వెనకడుగైతే వెయ్యదు ఆ పని సాధించే వరకు కూడా. సో ఈ భోగి మంటల దగ్గర కూడా ఆ మంట సెగకి శరణ్ అయితే భయపడిపోయి వెనకాల నుంచుండిపోయాడు. కానీ బట్ Nushika మాత్రం దానికి వేడి తగులుతుందని తెలుసు, కానీ దానికి అట్ the same time పిడక అందులో వెయ్యాలని ఇంట్రెస్ట్ ఉందన్నమాట. సో ఆ పిడకని నేను ఇక్కడి నుంచే ఎలా వెయ్యాలి అనేది అది ఫిగర్ అవుట్ చేసుకుంటుంది తప్ప, లేదు ఇది వేడిగా ఉంది నేను వెయ్యకూడదు వెనక్కి వెళ్ళిపోవాలని భయపడే మనస్తత్వం అయితే Nushika దగ్గర ఉండదండి. యాక్చువల్గా ఆ కేపబిలిటీనే వీళ్ళని యూనిక్ చేస్తాయి అన్నమాట. సో వీళ్ళకి ధైర్యం చాలా చాలా ఎక్కువ. ఏదన్నా వాళ్ళు పట్టుదలగా ఒక పని చేయాలి అనుకుంటే దాన్ని సాధించి తీరుతారనమాట. సో అలానే Nushika కూడా స్కేటింగ్ నేర్చుకున్నా, స్విమ్మింగ్ నేర్చుకున్నా, ఏం నేర్చుకున్నా అది స్వతహాగా పట్టుదలతో అలాగే నేర్చుకుందనమాట. సో మా అపార్ట్మెంట్లో వేసిన భోగిమంట అయిపోయిన తర్వాత మేమైతే రోడ్డు మీద కూడా వచ్చామండి. రోడ్డు మీద చూస్తే అక్కడక్కడక్కడక్కడ మీకు అలా అలా పర్లాంగ్ పర్లాంగ్ దూరంలో చాలా మంటలు అయితే వేశారనమాట. సరే అని చెప్పేసి మా వీధి చివర అటువైపు సమ్ యువత అనమాట, యూత్ ఏదో ఒక వాళ్ళు ఏదో బ్యానర్ పెట్టుకొని ఆ సంఘానికి పేరు పెట్టుకొని వాళ్ళైతే చాలా బాగా భోగిమంట అయితే వేశారండి. వాళ్ళు చాలా ప్లాన్డ్గా, ప్రిపేర్డ్గా కింద ముగ్గేసుకుని దీపారాధన చేసి చాలా పద్ధతిగా ఆ మంటనైతే వెలిగించారనమాట. పాటలు అవి పెట్టి చాలా చాలా సరదాగా అనిపించిందండి. సో యూజువల్గా మేము ఎప్పుడు విజయవాడలో భోగికి ఉన్నా కూడా మేము ఏంటంటే ఇంట్లోనే ఉండిపోతామంట, బయటికి రాము రోడ్డు మీదకి. ఆ కింద అపార్ట్మెంట్లో ఏమన్నా వేస్తే అక్కడికి వచ్చి చూసుకొని పైకి వెళ్ళిపోతాం తప్ప అసలు రోడ్డు మీద ఏం జరుగుతుంది, ఊర్లో ఏం జరుగుతుంది అనేది మాకు అంత కుతూహలం ఉండదన్నమాట. బట్ ఈసారి మాత్రము నుష్కాని బ్రతిమలాడి అలాగే అసలు రోడ్డు మీద ఎవరెవరు వేసుకున్నారు, ఎలా వేసుకున్నారని ఎక్స్ప్లోర్ చేయడానికైతే ఈసారి బయటకు వచ్చామన్నమాట. సో అలా ఎక్స్ప్లోర్ చేసినప్పుడు మా వీధి చివర ఒక యూత్ ఒక గ్రూప్ అయితే ఇలాగా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారనమాట. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. గూస్ బంప్స్ వచ్చినాయి యాక్చువల్గా చూసినప్పుడు. ఇదే కదా పండుగ అంటే. నేను లాస్ట్ ఇయర్ కూడా నేను ఒక వీడియో చేశాను, సంక్రాంతి మాకు బెంగళూరులో ఉంటే బోరింగే అని చెప్పేసి, భోగి మాకు బోరింగ్ అని ఒక వీడియో చేశానమాట. అసలు బెంగళూరులో ఉంటే అందులో ఒక్కళ్ళమే ఉంటాం మేము, ఫ్యామిలీ ఎవరు ఉండరేమో, చాలా లోన్లీ ఫీలింగ్ వస్తుందండి. మామూలు అప్పుడు ఏం అనిపించదు, కానీ పండగలు వచ్చినప్పుడు పర్టికులర్గా ఏవైతే ఫ్యామిలీ గ్యాదరింగ్స్ ఉంటాయో అప్పుడు మాత్రము బెంగళూరులో ఉండాలి అంటే ఒంటరోళ్ళ ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. నాకు చాలా చాలా లోన్లీ ఫీలింగ్ వస్తుంది. సో అందుకని ఈసారి మాత్రం సంక్రాంతికి అయితే మేము ఆంధ్రాకైతే వచ్చేసామండి. సో వచ్చినందుకు మేమైతే ఆ టైంని వేస్ట్ చేసుకోకుండా సో ఊర్లో కూడా వచ్చి అసలు ఎక్కడెక్కడ ఎవరెవరు ఏ భోగి మంటలు వేస్తున్నారు, ఎంతెంత ఎత్తేస్తున్నారు, ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారని చెప్పేసి ఇవన్నీ కూడా ఎక్స్ప్లోర్ అయితే చేసామండి. సో వన్స్ మా వీధి దగ్గర ఉన్న భోగి మంటలన్నీ చూసేసుకున్న తర్వాత మేము ఏంటంటే కార్ వేసుకొని సరదాగా ఊళ్ళోకి కూడా వెళ్ళామన్నమాట. సో ఊళ్ళోకి వెళ్ళి అసలు రోడ్ల మీద ఏం జరుగుతుంది, జనాలు ఎలా తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు, అసలు ఎక్కడెక్కడ ఎలాంటి భోగి మంటలు వేస్తారని అలా ఎక్స్ప్లోర్ చేస్తున్నట్టు సరదాగా పిల్లల్ని తీసుకొని నేను నాని అయితే ఒక 1 అవర్ రైడ్ లాగా వెళ్ళామండి. సో వెళ్తున్నప్పుడు నేను ఎప్పుడు కూడా విజయవాడ వచ్చినప్పుడు ఇంత అర్లీ మార్నింగ్ బయట తిరిగింది అయితే లేదనమాట. నాకు చూస్తే చాలా ఆశ్చర్యం వేసింది క్లైమేట్ని. అంటే బెంగళూరుకి ఏం తక్కువ లేదండి. బెంగళూరులో మనకి వింటర్ టైంలో ఎంత ఫాగ్ ఉంటుందో నాకు విజయవాడలో కూడా అంతే ఫాగ్ అనిపించింది అనమాట. నాకే చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది, ఏంటి ఇంత చల్లగా ఉంటుందా, ఇంత ఫాగీగా ఉంటుందా, ఇంత బ్యూటిఫుల్గా ఉంటుందా విజయవాడ. ఎప్పుడూ అసలు బయటికే రామండి, ఇంట్లోనే ఉంటామన్నమాట. ఏదో కిందకొచ్చి చూసుకొని వెళ్ళిపోవడం అంతే తప్ప అసలు బయటకు వచ్చి చూసే ప్రయత్నం అయితే ఎప్పుడూ చేయలేదన్నమాట. సో చాలా ఏళ్ల తర్వాత ఫస్ట్ టైము భోగి రోజు ఇంత తెల్లవారుజామున ఊళ్ళో ఊరికే మేము అలాగా తిరిగింది. నాకైతే చాలా చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. మన కృష్ణానది దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ఒడ్డు దగ్గర జనాలు క్రికెట్ ఆడుకుంటున్నారు పొద్దు పొద్దున్నే. అండ్ గుళ్ళన్నీ చాలా హడావిడి హడావిడిగా ఉన్నాయి, జనాలందరూ హడావుడి హడావుడిగా ఉన్నారు. అసలు చాలా అంటే మన పండుగ వాతావరణం ఎలా ఉండాలో అలానే ఉందన్నమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి నాకంటే. అదొక నాస్టాల్జియా ఫీలింగ్ కూడా వచ్చిందనమాట. చిన్నప్పుడు మిస్ అయినవన్నీ కూడా ఇప్పుడు చూస్తున్నానే అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. బెంగళూరు వెళ్ళిన చాలా ఏళ్ళు పండగలకు రానప్పుడు ఇవన్నీ చాలా చాలా మిస్ అయిపోయామండి. ఇప్పుడు అదే చైల్డ్హుడ్ మన పిల్లలకి ఎగ్జాక్ట్గా ఇవ్వలేకపోతున్నామే అని బాధ కూడా అనిపించేది అనమాట. బట్ ఈసారి మాత్రం నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. కొంచెం డిఫరెంట్గా అయితే మేము ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేసాము, ఎప్పుడు ప్రతిసారి చేసినట్టు కాకుండా. అండ్ ఈసారి అత్తయ్య వాళ్ళు ఏంటంటే చిన్నోడికి భోగిపళ్ళు పోద్దాం అనుకున్నారండి. సో ముందుగా ఏం ప్లాన్ చేసుకోలేదు, మేము వచ్చిన తర్వాత అత్తయ్య చెప్పారనమాట చిన్నోడికి భోగిపళ్ళు పోద్దాము అని చెప్పేసి. సరే అత్తయ్య మీ ఇష్టం చేసుకుందాం అని చెప్పేసి, అంటే ఓ హడావుడేం కాదులేండి, బట్ సింపుల్గానే చిన్నగా డెకరేషన్ చేసుకొని అక్కడ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళని కొంతమంది నైబర్స్ని పిలుచుకొని ఏదో మంచిగా చిన్నగా చేసుకున్నాం అనమాట. సో ఎప్పుడూ అసలు ఈ మధ్యకాలంలో మధ్యాహ్నం పడుకొని శరణు ఈరోజు మాత్రం పర్టిక్యులర్గా ఏదో మాయ చేసినట్టు భయంకరంగా నిద్రపోయాడండి. అండ్ వాడితో కంపేర్ చేసుకుంటే Nushika అసలు చాలా చాలా మంచిగా ఉందన్నమాట. ఏదో మధ్యలో కూర్చోమన్నప్పుడు ఏదో ఫోన్ అడిగింది కానీ అండి, మిగిలిన టైం అంతా కూడా అసలు ఎక్కడ ఎటువంటి టాంట్రమ్స్ లేవు. చాలా మంచిగా మా కమాండ్స్ తీసుకుంటుంది, ఇన్స్ట్రక్షన్స్ తీసుకుంటుంది, దానికి ఏమైనా కావాలంటే చెప్తుంది. This time నిజంగా I felt Nushika Is like very new అండి. చాలా న్యూగా అనిపించింది నూతల్లి నాకు. సో లాస్ట్ టైం మీరు వీడియోస్ చూసుంటే ఛానల్లో ఫంక్షన్స్కి వచ్చాం కదా, అప్పుడు కూడా నాకు 2-3 టైమ్స్ టాంట్రమ్స్ ట్రిగ్గర్ అయినాయి. కానీ ఈసారి నూలో అండర్స్టాండింగ్ పెరిగిందన్న ఫీలింగ్ ఎందుకో నాకు బాగా వచ్చిందండి. మేము చెప్పిన వాటిలన్నిటికీ మాట వింటుంది, దానికి ఏమన్నా కావాలంటే అడుగుతుంది, కూర్చోమ్మా ఉండమ్మా అంటే ఉంటుంది. ఆ ఫోన్లు కూడా ఇప్పుడు చూడకూడదమ్మా అంటే చాలాసార్లు అడ్జస్ట్ అవుతుంది. దానికి బాగా ఇంకా సివియర్గా ఫీలింగ్ ఉందనుకోండి, అది డిస్ప్లే చేస్తుంది, లేదు నేను ఇంకా వెయిట్ చేయలేను నాకు ఇవ్వండి అని. అండ్ శరణ్నే ఇంకా పేచీలు పెట్టేసి వాడికి నిద్ర వచ్చేసింది, ఆ నిద్రలో లేపేసాం మేము, ఆ లేపేసామని చెప్పేసి నిద్రలో చాలా చాలా చిరాకు పెట్టేశాడు. నాకొద్దు, నాకు ఎందుకు ఇవన్నీ పోస్తున్నారు, నన్ను రెడీ చేయకండి అని చెప్పేసి ఏడుస్తూనే ఉన్నాడు. మీరు త్రూ అవుట్ వీడియో చూస్తే శరణ్ ఫేస్ ఎక్కడ స్మైలింగ్గా ఉండదు, వాడు చికాగ్గానే పెట్టుకొని ఉన్నాడనమాట. నాకేంటంటే ఎండ్ ఆఫ్ the ఆ ఈవెంట్ బాధ అనిపించింది. పాపం అత్తయ్య వాళ్ళు అంత ప్రేమగా వాడికి చేద్దామని చెప్పేసి వాళ్ళు చేసుకుంటుంటే వీడు మాత్రం అసలు ఫేస్ ఇలా పెట్టేసుకొని నా బట్టలు డర్టీ అయిపోతున్నాయి అది ఇది అని చెప్పేసి చాలా మారం అయితే చేశాడండి. ఇంకా వాడిని త్రూ అవుట్ ఈవెంట్ బతిమలాడుకుంటూ బతిమలాడుకుంటూ ఉండరా ఉండరా బాబు అని చెప్పేసి అలా బ్రతిమలాడుకుంటూ చేసామన్నమాట. అండ్ చెప్పాను కదా, నూతల్లి అయితే పాపం కూర్చోమంటే కూర్చొని, ఉండమంటే ఉండి, అవి ఏమి వేస్తున్నా కూడా నెత్తి మీద ఎక్కడ సెన్సరీ బయటికి చూపించకుండా చిరాకు పడకుండా చాలా మంచిగా అయితే పాపం ఉందండి.
నూతల్లి ఈరోజు చాలా మంచిగా ఉందండి. దిష్టి చక్క ఫొటోస్కి పోజులు ఇస్తుంది, కాళ్ళ మీద కాళ్ళు వేసుకుంటుంది. కొంచెం అంటే మూడ్ బాగుందన్నమాట. మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు.
చూడు అటు చూడు.
అదిగోండి ఫోటోలు పోజులు చేసారు ఎలా వేస్తుందో. దానికి వీడియో అని తెలియదు, ఫోటో అనుకుంటుంది. నువ్వు pose.
అబ్బా.
Okay, thank you. Photo దిగుదాం, ఫోటో దిగుదాం, ఫోటో దిగుదాం, ఫోటో దిగుదాం. చిన్నోడా, నీకెందుకు నచ్చలేదు భోగి? భోగి పళ్ళు పోయడం ఎందుకు నచ్చలా? ఎందుకు నచ్చలేదో చెప్పు.
అదంటే నేను డర్టీ అయిపోనా.
వాళ్ళందరూ డర్టీ చేసేస్తున్నారా నిన్ను? ఏమేస్తే డర్టీ అయిపోతుంది? రేగిపళ్ళు వేస్తే డర్టీగా అనిపిస్తుందా? అవి డర్టీ ఎందుకు అయినాయి? నీకు దిష్టి పోవడానికి చేస్తున్నారు, మంచిదే కదా నీకు. నీకు హెల్త్ మంచిగా ఉండడానికి, నువ్వు హ్యాపీగా ఉండడానికి అందరూ వచ్చి నీకు చేస్తున్నారు, బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. అలా అంటే అలా కుదురుతుంది?
అది బ్యాడ్గా ఉంది.
ఏం అవ్వదులే నాన్న, నీ డ్రెస్ నీట్గానే ఉంది కదా.
ఎలాగో అయిపోయిందో.
ఎలా అయిపోయింది? బెడ్షీట్ పాడైపోతే నీకెందుకురా?
డర్టీ అయిపోయింది.
సరే క్లీన్ చేసేద్దాంలే. ఓకే క్లీన్ చేసేద్దాం. ఏడవకు, చిరాగ్గా ఉంటుంది, ఎందుకు ఏడుస్తున్నావు? దీనికి ఎవరైనా ఏడుస్తారా? చిచి ఎక్కి. సరే ఫినిష్ అయిపోయింది కదా, ఏడు పాపే. సరే వద్దులే, వద్దు వద్దు వద్దు. ఓకే అసలు నవ్వాలా ఏడవాలా అర్థం కావట్లేదండి నాకు. వీడి మీద పోల్చుకుంటే Nushika 1000 రెట్లు బెటర్ అనిపించింది నాకు. పాపం దాని పని ఏదో అది చేసుకుంటుంది. చక్కగా హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది, నమస్తే చెప్పమంటే నమస్తే చెప్తుంది. ఫొటోస్కి చూడమ్మా అంటే తలెత్తి చీజ్ అని చెప్తుంది. దాని పని అది శుభ్రంగా తినేసి ఆడుకోనో కూర్చోమంటే కూర్చోనో. నువ్వు మాత్రం నిజంగా నాకు ఈసారి ట్రిప్లో, ఓవరాల్ ట్రిప్లో నువ్వు దగ్గర నాకు చాలా బాగా మంచి రిజల్ట్స్ అనిపించినాయి అండి. కమ్యూనికేషన్ వైజ్, అండర్స్టాండింగ్ వైజ్ నాకెందుకో బాగా అర్థం చేసుకుంటుంది, వింటుంది అన్న ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. అండ్ ఇప్పుడు దాకా సోఫార్ టాంట్రమ్స్ కూడా ఏం పెద్దగా ట్రిగ్గర్ అవ్వలేదు. ఏవో చిన్న చిన్న చిరాకులు తప్ప, అవి యూజువల్గానే ఉంటాయిలేండి, అది పెద్ద ఇబ్బంది ఏమి కాదు. వీడే అనమాట. అసలు ఏంటో చూడండి, వాడి ఎక్స్క్యూజెస్ చూడండి. డర్టీ అయిపోతున్నాయి అంట, రేగిపళ్ళు మీదేసేస్తున్నారంట, ఏదో చెప్తున్నాడు.
ఏమండి?
ఉండండి తిప్పుతా.
తీస్తున్నాడు
వెయిట్ అప్పుడే కాదు నేను చెప్తా. ఇప్పుడు వచ్చింది బాబుకి ఇంకా యాక్టివ్నెస్.
అబ్బా.
ఇప్పుడు ఇంక ఇప్పుడు హెచ్ఎల్ చేస్తాడు ఇంకా.
ఇప్పుడు వచ్చిందమ్మా చిరునవ్వు.
అద్దండి అత్తయ్య, అత్తయ్య అద్దండి.
అది కాదు, ఇప్పుడు వచ్చింది చిరునవ్వు.
దానికి కూడా అద్దండి.
దానికి అద్దాలంట.
అక్కకి చెప్తున్నాడు చూడండి అద్దమని.
అమ్మ అబ్బా.
ఓకే
మీరే వద్దేయండి. నేను కొంచెం.
నువ్వు తల్లి, నువ్వు దా దా గుడ్ గర్ల్ అమ్మ. సో ఈసారి భోగి అయితే ఇలా కంప్లీట్ అయిందండి. సో ఇప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. సో సడన్ గా ప్లాన్ చేసుకున్న ఫంక్షన్ అనమాట భోగి చిన్నోడికి నున్ను నుషికాకి. సో సర్ప్రైజింగ్లీ నువ్వు చాలా బాగా కోఆపరేట్ చేసింది శరణ్తో కంపేర్ చేసుకుంటే, మాకు చాలా బాగా అనిపించింది అనమాట. సో అదండి సరదా వ్లాగ్, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు ఒక్కసారి కంటెంట్ చూడండి, మీకు నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching.